వైకాపా నేతల భూ కబ్జాలు, అరాచకాలు, అక్రమాలపై చర్యలు తీసుకునే వరకు పోరాటం ఆపేది లేదని ఆదర్శ మహిళా మండలి అధ్యక్షురాలు కోవూరు శ్రీలక్ష్మి తెలిపారు. అధికార పార్టీ నాయకుల అన్యాయాలకు నిరసనగా ఆమె గుంటూరు స్వర్ణభారతి నగర్లోని తన నివాసంలో ఆమరణ నిరాహార దీక్ష చేపట్టారు. వైకాపా నాయకులు స్థానికంగా ఉండే నిరుపేద ప్రజల ఇళ్లు, స్థలాలను బలవంతంగా కబ్జా చేసి ఫోర్జరీ పత్రాలతో ఆక్రమించుకుంటున్నారని శ్రీలక్ష్మి ఆరోపించారు. యువతను గంజాయికి బానిసలుగా చేసి తమ రాజకీయ అవసరాల కోసం వాడుకుంటున్నారని మండిపడ్డారు. పోలీసులు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లినా కనీస స్పందన లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు.
5 సంవత్సరాల నుంచి ఎదురు చూస్తూ ఉన్నాం న్యాయం జరిగిద్దని. ఎంతకీ న్యాయం జరగకపోగా ఇంకా ఎక్కువైపోతున్నాయి. ఈ విషయం మీద న్యాయం జరగలేదు, ఎవరు పట్టించుకోలేదు కాబట్టి నేను ఆమరణ నిరాహార దీక్ష కూర్చున్నానండి. నేను ఆ దీక్ష చేసి న్యాయం జరిగేంత వరకు నేను ఈ దీక్షలో ఇలాగే కొనసాగుతానని చెప్తున్నానండి. గంజాయి తగ్గిపోవాలి, దొంగ వ్యాపారాలు, ఈ ఫోర్జరీ సంతకాలు ఇవన్నీ చేసిన వాళ్ళని బయటపెట్టి ఎవరైతే వాళ్ళు ఇట్లాంటి దుశ్చర్యలకు పాల్పడుతున్నారో వాళ్ళందరినీ అరెస్ట్ చేసి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నామండి.
సోదరి లక్ష్మి తను యువత పాడైపోకూడదు, యువత గంజాయి మత్తులో ఈ రాష్ట్రం ఉండకూడదని తను చాలా సాహసం చేసింది. ఢిల్లీ నడివీధులలో నా ఆంధ్ర రాష్ట్రం ఇట్టయిపోతుంది, నా ఆంధ్ర యువత ఇట్టయిపోతుందని తన బాధతో బొటనవేలు ఇచ్చిన ఇంతవరకు ఈ వైఎస్ఆర్ పార్టీ గూండాలకు కానీ ముఖ్యమంత్రికి కానీ ఒక ఆడపిల్లని వచ్చి ఏంటమ్మా ఎందుకు నువ్వు చేస్తున్నావని కానీ నీ ఏలు ఎందుకు కట్ చేసుకున్నావని కానీ ఒక్క పాలకుడు వచ్చి పలకరించలేదండి. ఇంతకంటే దౌర్భాగ్య పరిస్థితి ఇంకేమన్నా ఉందా అని నేను అడుగుతున్నాను.